Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఈరోజు మళ్ళీ కొత్త వీడియోతో అయితే వచ్చానండి. బాస్మతి రైస్తో నిమ్మకాయ పులిహోర అయితే చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఆ విధంగా మీరు కూడా చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు అనమాట. నేనైతే నైట్ టైం చేశాను, చాలా బాగుందన్నమాట. మీరు కూడా చేసుకొని తినండి మీ ఇంట్లో. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉందన్నమాట. నార్మల్ రైస్తో కూడా చేయొచ్చు. నేను బాస్మతి రైస్ ఉన్నందుకు వెరైటీగా బాస్మతి రైస్తో అయితే చేశాను అనమాట. కాబట్టి మీరు కూడా చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోలతో ముందుంటాను. తయారు చేసుకునే విధానం అయితే చూపిస్తాను మీకోసం.
అండి పులిహోర కోసం అయితే రైస్ అయితే నానబెట్టానండి. వన్ అవర్ అయితే నానబెట్టాను. బియ్యం అయితే బాగా మెత్తగా అయిందనమాట. ఈ విధంగా నాలుగు సార్లు అయితే కడుక్కొని నీట్గా అయితే ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే అన్నం అయితే చేసుకుందామండి పొడి పొడిగా. చూడండి, రైస్కి అయితే ఎసురు అయితే పెడుతున్నాను. రైస్ పొడి పొడి రావడానికి అయితే ఆయిల్ అయితే పోస్తున్నాను. బాగా ఎసురు వచ్చేంత వరకు అయితే మూత అయితే మూసుకుందాం. చూడండి, ఎసురు అయితే వచ్చింది. మనం రైస్ అయితే వేసుకుందామండి. వేసి మొత్తం అయితే కలుపుకుందామండి. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికింది అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది, ఇంకా ఉడకాలి. చూడండి, రైస్ అయితే ఆల్మోస్ట్ అయితే ఉడికిసింది అనమాట. దీని అయితే గంజి అయితే మొత్తము పారబోసేద్దాం. గంజి వంచిన తర్వాత అయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాం. చాలా పొడి పొడిగా అయితే వచ్చిందనమాట. మంట పెట్టేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం. చూడండి, నేనైతే రైస్ని అయితే ఆరబెడుతున్నాను. ఎందుకంటే వేడి వేడిగా తాలింపు వేసుకోవడానికి బాగుండదు కాబట్టి నేనైతే రైస్ వేసి మొత్తం ఆరబెడతాను.
చూడండి, బేసిన్లో రైస్ వేసుకున్నాం కదా మనము. నిమ్మకాయ అయితే ఇప్పుడే కలుపుకోండి తాలింపు ముందరనే. ఇంకా నిమ్మకాయ రసం అయితే పిండుకున్నాం, ఒకటి వేసుకున్నాం మొత్తం. ఒకటైతే మస్తు అవుతుందండి. ఈ విధంగా సాల్ట్ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం అయితే కలుపుకున్నాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకా దీని అయితే తాలింపు అయితే వేసుకున్నామండి. తాలింపు వేసుకున్న ముందర అయితే మనం అయితే పల్లీలు అయితే వేయించుకున్నామండి. పల్లీలు అయితే బాగా దూరంగా అయితే వేయించుకోవాలి. చూడండి, పల్లీలు అయితే వేగినాయి, తీసేసుకున్నాము. తాలింపు వేసుకున్నాము. చూడండి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు మొత్తం అయితే వేసుకున్నాము. వేసుకుని కలుపుకున్నాము. నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసుకున్నాం. వేసుకొని అయితే కలుపుకున్నామండి. బాగా అయితే బాగా వేగాలి ఆనియన్స్, పచ్చిమిర్చి. నెక్స్ట్ అయితే కరివేపాకు, లాస్ట్కి అయితే ఎండుమిర్చి వేసుకొని కలుపుకున్నాం. ఎండుమిర్చి అంటే బాగా కలర్ అయితే రావాలండి. అన్నీ అయితే బాగా వేగినాయి. నెక్స్ట్ అయితే పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని కలుపుకుందామండి. చూడండి, తాలింపు అయితే రెడీ అయింది. నెక్స్ట్ రైస్లోకి అయితే వేసేసుకుందాం. మొత్తం అయితే రైస్లో వేసుకొని కలుపుకుందామండి. ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా అయితే అయ్యిందనమాట.
కలుపుకున్న తర్వాత నెక్స్ట్ అయితే కొత్తిమీర అండి, కొంచెం గ్రానిస్ కోసం. ఫస్ట్ పల్లీలు వేసుకొని కలుపుకుందాం. వేడి వేడి పులిహోర అయితే రెడీ అయిందండి. నెక్స్ట్ అయితే ఆకలి అవుతుంది, తినాలి. అండి ఫైనల్గా అయితే అయింది పొడి పొడిగా నిమ్మకాయ పులిహోర, lemon rice. మార్నింగ్ పప్పు మిగిలితే పప్పులో కలుపుకొని తింటున్నాం. సూపర్ అవుతుందండి పల్లీలతో.